ఓం నమో నారాయణాయ. మా చిన్నగంజాం గ్రామంలో జరిగిన బ్రహ్మోత్సవాలు వీడియో అండి ఇది. శ్రీ భూ సమేత భావన్నారాయణ స్వామివారి దేవాలయం, చిన్నగంజాం, బాపట్ల జిల్లా. ఇది ఎంట్రన్స్ బిట్ అండి. ధ్వజస్తంభం, యజ్ఞశాల, ఇదంతా గుడి ప్రాంగణం. ఇలా ఉంటుందండి మా దేవాలయం. చాలా చక్కగా ఉంటుంది, ప్రశాంతమైన వాతావరణంతో. ఇవన్నీ స్వామివారి ఉత్సవానికి వాడే వాహనాలు. ఇది వాహనశాల, వాహనాలన్నీ ఇక్కడ ఉంటాయి. ఇది బాలాలయం అండి, రాముల వారిది. పురాతన సీతారామాలయంలో తీసిన రాముల వారి విగ్రహాలకి బాలాలయం నిర్మించారు. ఇదంతా చుట్టూత మొక్కలు, ఆలయ గోపురము, స్వామివారి విగ్రహాలు. ఇదిగోండి, మేము ఇలా బ్రహ్మోత్సవాల్లో మొదటి రోజు తిరుమంజన సేవకి కార్యక్రమం చేసుకోవడానికి గుళ్ళోకి వస్తున్నాము. పూజా సామాను, తిరుమంజనం సామాను తీసుకొని గుళ్ళోకి మేము అడుగు పెడుతున్నాము.
తిరువంజనోత్సవ కార్యక్రమం ప్రారంభమవుతున్నది. కావున భక్త మహాశయులు త్వరగా దేవస్థానం వద్దకు విచ్చేసి స్వామివారి యొక్క తిరువంజనోత్సవ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మరి మరి ప్రార్థిస్తున్నాం. అలాగే ప్రతిరోజు ఈరోజు సాయంత్రం స్వామివారి యొక్క బ్రహ్మోత్సవ అంకురార్పణ కార్యక్రమము, తదుపరి స్వామివారి గరుడగుడ్డ మరియు ధ్వజారోహణ ధ్వజారోహణ కార్యక్రమంతో స్వామివారి యొక్క కార్యక్రమాలు అత్యంత వైభవపేతంగా ప్రారంభమవుతున్నాయి. కావున స్వామివారికి పాల్గొనేటువంటి ఈ కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి భక్తులు త్వరగా దేవస్థానం వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాం. ఈరోజు స్వామివారి ఈ తిరువంజనోత్సవం ఉభయదాతలు వలివేటి లక్ష్మీ కుమార్ మరియు ధర్మపత్ని సులోచన గారు వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారు ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యం ప్రసాదించవలసిందిగా ఆ స్వామివారిని మరి మరి ప్రార్థిస్తున్నాం. ఓం శుక్లాం వరదం విష్ణు.
కవీనాం సముదాయుజా విజేహి శత్రూన్ త్వమే మన్యోభిభూత్ శ్రద్ధానాసు దేహి అభాగ సన్నపరేదో లోపలికా నరసింహస్వామికి సహస్వమన్యోభివాసిమస్మే రుజం రుణం నన్వారు రుద్రే వసీవ శన్మయస ఏకజత్వం ఏకో బహూనామసి వన్యవీడితో సంయుదదేశం సచాది అకృత్వరుత్వ ప్రియంతే వృత్త్యా సహజ విగ్రహ ఓం యస్తే మన్యో విదద్వజ్రసాయక సహవోజిహి పుష్యతి విశ్వమానసక్ సాఖ్యామదాస్మార్యంత్వయాయుజ సహస్రతేః మన్యు విషయీ దేవావిషయేభ్యः అభిహి మన్యో తవస ఓం సహస్రశీర్షా సహస్రో
స్వామివారికి తిరుమంజన సేవ జరుగుతుంది. ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, చక్కెర, కొబ్బరి నీళ్లు వీటన్నిటితోటి ఎంతో వైభవంగా పంతులు గారు స్వామివారికి తిరుమంజన సేవ జరుగుతుంది.
సంగతే. ఓం
ఈ తిరుమంజన సేవ అనంతరం స్వామివారికి అలంకారం జరుగుతుంది.
ఓం యస్తే మన్యో విదద్వజ్రసాయక సహవోజహి పుష్యతి విశ్వమానసక్ సాఖ్యామదాస్మార్యం త్వయాయుజా సంస్కృతేన సహసా సహస్రుతా మన్యురింద్రో మన్యురేవాస దేవో మన్యుర్హోత వరుణో జాత వేదాః మన్యు విషయీతే శత్రూన్ అమిత్రః వృత్రః దస్యుః చ విశ్వావసు. ప్రతి స్టెప్ అయిన తర్వాత నివేదన చేయాలి, ధూపం వేయాలి. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
సిస్టమ్ అది.
ఓం భూనీలా సమేత భావనా స్వామి దేవతాభ్యో నమః. విశేష నివేద
ఇంకా ఉందిలేండి వాడండి. ఆ మొత్తం ఎంత లాగినా అడుగున ఉంటుంది.
అభిహి మన్యో తపసత్తమి త్వమిహి మన్యో అభిభూత్యోజ స్వయం భూర్భానో అభిమాభిచాభిమానుసహ అభిప్రేహి దక్షిణతో సమాపిభావ త్వయా. ఓం నక్షమ్యోరావణీమహే.
ఇది అయిపోతే ఒక్కొక్క సామాను పక్కన పెట్టుకుంటా.
పోయొద్దు.
తీసుకెళ్ళిపోతే తలలో
తులసిమాల ఉందా?
ఆ తిరుమంజనం కాల ఫస్ట్ ఇంకోటి ఉంది.
బిందె బిందె ఉందా? ఆ బిందె తీసుకోండి.
పెట్టే పెట్టేలే.
దాన్ని బిందె నిండా నీళ్ళు తీసుకోండి. భూమి విశ్వతో ప్రాణ అప్యతిష్టం యచ్చ భవ్యం. ఓం.
సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతోష్వా.
వస్తా రామన్న దైవతే నేను వస్తా.
ఓం లక్ష్మీలావణ్యమహే ఘాతమిషాయ ఘాతమిషోదేహ దైవీ స్వస్తిరస్తు నః.
అన్నయ్య కాదు
ఓం శాంతి శాంతి శాంతి.
సాంబ్రాణి పెట్టారు. గోవింద.
సీతారామస్య
స్వామివారి తిరుమంజనం సేవ అయిన తర్వాత ఆళ్వార్లకు గోదాదేవికి అభిషేకం జరిగింది.
ఉంది కానీ అక్కడికి కూడా కావాలంట. ఇది కూడా పన్నీరే.
ఇక్కడ మేము యజ్ఞశాలకు మేమందరం కలిసి అలంకారం చేస్తున్నామండి. పసుపు పూసి బొట్లు పెట్టి అలంకారం చేస్తున్నాము. ఇదంతా యజ్ఞశాల, హోమాలు జరుగుతాయి ఇక్కడ. ఈ ఆవు పేరు లక్ష్మి.
లక్ష్మీ అలా
చాలా చక్కగా ఉందండి. నేను నవధాన్యాలు కడుగుతున్నాను నానబెట్టడానికి. ఇదిగోండి స్వామివారి తిరుమంజనం తర్వాత అలంకారం చూడండి ఎంత చక్కగా ఉన్నారో స్వామివారు. ఇక్కడ గరుడుగుడ్డ ఎగరేస్తున్నారు. ఫస్ట్ రోజు బ్రహ్మోత్సవాలు మొదట్లో ఇలా గరుడుగుడ్డని ఎగరవేసిన తర్వాత బ్రహ్మోత్సవాలు మొదలవుతాయి. ఇక్కడ గరుడు ముద్ర ఇస్తున్న ఇస్తున్నారండి. మొదటి రోజు శేషవాహన సేవ. మేమిద్దరం స్వామివారి దగ్గర నుంచున్నాము. కోలాటం జరుగుతుంది చూడండి. హనుమద్వాహన సేవ.
అందరూ చూడండి, లాలీపాప్లు కనకాంబరాలు అందరూ కలసంతో ఉంటారండి. కోలాటం వేసేవాళ్ళందరము అందరూ ఫ్రెండ్స్ లాగా.
అదే
స్వామివారి కళ్యాణం జరుగుతుంది. స్వామివారికి పసుపు కుంకుమ, కొబ్బరినూనె, పసుపు కుంకుమ,
ఆ, ఓకే కొట్టండి.
జీలకర్ర బెల్లం ఇచ్చాము. స్వామివారికి పూలదండలు, తులసిమాల, అరటిపళ్ళు, స్వామివారి కళ్యాణానికి కావాల్సినవన్నీ అక్కడ పెట్టాము. అదిగోండి, నేను జీలకర్ర బెల్లం దంచుతున్నాను. అందరూ నాకు తోడుగా వచ్చి జీలకర్ర బెల్లం దంచుతున్నారు.
నా వీడియోలో పడతారు కదా అందుకని.
మేమందరం కళ్యాణంలో కూర్చున్నాము.
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
భగవంతుని ఏమంటారు? కీర్తనీయ సదాహరి అంటే భగవంతుణ్ణి సదా కీర్తించాలి, ఎల్లప్పుడూ కీర్తించాలి. అది ఎలా సాధ్యమైందంటే ఆయన యొక్క నామస్మరణ ద్వారా సాధ్యమైంది. ఇప్పుడు అందరం కలిపి చేసింది ఏంటంటే ప్రత్యక్షంగా ఆయన్ని కీర్తించాము. సో అప్పుడు ఈ చేస్తూ ఉన్నటువంటి కళ్యాణానికి ఎంతో శోభ చేకూరింది. అందరం అంటే వారు చేస్తూ వాళ్ళు హృదయపూర్వకంగా చేస్తూ ఉన్నటువంటి దానికి మన హృదయాన్ని కూడా జత చేయటం వల్ల భగవంతుడి యొక్క ప్రసన్నత అనేటటువంటి దాన్ని మనం స్వయంగా హృదయంలో అనుభూతం పొందవచ్చు. Hare Krishna. Thank you.
Hare Krishna, జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. చక్కగా అందరం కలిసి మన ఆంజనేయ బాబు గారి ఆధ్వర్యంలో సమయపాలన పాటిస్తూ చక్కగా మనకి పది నిమిషాల్లో మనకి అంతా తెలియజేశారు. చాలా విషయాలు అన్నమాట. లఘువుగా అయినా కానీ మనకి దాని సారాంశం చాలా డెప్త్గా ఉందన్నమాట. మనం ఎప్పుడైనా కానీ ప్రతి ఆదివారం గురువు గారు సాయంత్రం ఆరు గంటల దగ్గర నుంచి సుమారుగా ఎనిమిదిన్నర దాకా అయిందన్నమాట. భక్తులందరూ కూడా అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా ఆ
గరుడ వాహన మురళి మోహన మురళి మో.
గరుడ వాహన సేవ, హనుమద్ వాహన సేవ, గజవాహన సేవ, హనుమద్ వాహన సేవ పంతులు గారు.
చేసుకునే ఉత్సవం ఇది. అందరూ పాల్గొవాలి.
అశ్వవాహన సేవకి ఇలా అందరం నుంచొని అశ్వవాహనం సేవను చూస్తూ ఉన్నాము.
వసంతానికి ఎవరు భయపడద్దు. చక్కగా మన స్వామివారితో పాటుగా స్వామివారి మిత్రులందరూ కూడా వసంతోత్సవాన్ని చేసుకుంటున్నాం. చక్కగా అర్చక స్వామి వారు కూడా మన వస్తారు. అర్చక స్వామి వారితో పాటుగా మనందరం కలిసి ఈ వసంతోత్సవంలో పాల్గొందాం. తర్వాత మధ్యాహ్నం ఒంటి గంట చక్రస్థానం ఉంటుందన్నమాట. జై శ్రీమన్నారాయణ.
అశ్వవాహన సేవకి అందరూ ఇలా వసంతం తిరుగుతారు. ఈ వసంతం కార్యక్రమం అయిన తర్వాత స్వామివారికి తిరుమంజన సేవ జరుగుతుంది. తదనంతరము చక్రస్నానం జరుగుతుంది. చక్రస్నానానికి గ్రామంలోని ప్రజలందరూ వచ్చి చక్రస్నానం చేసి స్వామివారి ఆశీర్వాదము ప్రసాదం తీసుకుని ఇళ్ళకు వెళ్తారు.
మరి రాజారావు కొంచెం ముందుకు రావండి. రాజారావు కొంచెం ముందు.
ఇక్కడ ఈ స్వామివార్లకి ఈ అలంకారం అవ్వంగానే ఇలా చక్రస్నానం జరుగుతుందండి. అది కూడా చక్రతాళ్వారు చక్రస్నానం అయిపోయింది. ఇంకా ఆ రోజు సాయంత్రం పల్లకీ సేవ జరిగింది. పల్లకీ సేవ చాలా వైభవంగా జరిగింది. పల్లకీ సేవ జరుగుతుందండి. స్వామివారి పల్లకీ సేవ అయిపోయి వచ్చాక ఆ రోజు సాయంత్రము ఇలా స్వామివారికి ఊంజల్ సేవ జరిగింది. ఊంజల్ సేవ కార్యక్రమం తర్వాత స్వామివారికి ద్వాదశ ప్రదక్షిణాలు చేస్తారు. పన్నెండు ప్రదక్షిణాలు పన్నెండు రకాలుగా చేస్తారు. భోజనాలండి. ఆ రోజు జరిగిన కోలాటం. స్వామివారికి ఊంజల్ సేవ జరుగుతుంది. ఊంజల్ సేవ కార్యక్రమానికి కూర్చున్న దంపతులు మేము స్వామివారికి ఉయ్యాల ఊపుతున్నాము. తదనంతరం స్వామివారి ద్వాదశ ప్రదక్షిణాలు మొదలయ్యాయి. ఇదిగోండి, ఇలా ద్వాదశ ప్రదక్షిణాలు మొదలవుతాయి. మహిళలు, పిల్లలు, పెళ్ళిగాని వారు, వృద్ధులు, మగవాళ్ళు అందరికీ అవకాశం ఉంటుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా స్వామివారి పల్లకీని మొయ్యొచ్చు. ఇలా జేగంట కొట్టుకుంటూ, శంఖం ఊదుకుంటూ, తాళాల శబ్దం చేస్తూ ఇలా ఎంతో చక్కగా వైభవంగా పన్నెండు ప్రదక్షిణాలు పూర్తయ్యాయి. పన్నెండు ప్రదక్షిణాలకి పన్నెండు రకాల నైవేద్యాలు స్వామివారికి నివేదన జరుగుతుంది. పన్నెండు సార్లు హారతిస్తారు, పన్నెండు సార్లు నివేదన చేస్తారు.
సుజీ ఇటు తిరుగు, ఇటు తిరుగు.
ఇదిగోండి స్వామివారికి నివేదించిన పన్నెండు రకాల నైవేద్యాలు. ఈ నైవేద్యాలు, హారతులు, ప్రదక్షిణాలు అన్నీ అయిన తర్వాత స్వామివారికి పాన్పు సేవ జరుగుతుంది. ఇదిగోండి పాన్పు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ భావన్నారాయణ స్వామివారి పాన్పు కార్యక్రమం. అదిగోండి స్వామివారు కొనుక్కొని ఉన్నారు, అమ్మవార్లు దేవేర్లు ఇద్దరు పాదాల దగ్గర కూర్చొని ఉన్నారు. స్వామివారికి పాన్పు సేవ అనంతరం ఇదిగోండి ఈ కార్యక్రమం ఇంతటితో అయిపోయింది. Please like, share, subscribe my channel.